కాకా, నేను ఇప్పుడు ఈ స్టేజ్లో ఉండడానికి కారణం ఈ ముగ్గురు. ప్రపంచంలో ఏ ఒక్క ఫాదర్ కూడా ఇలాంటి పిచ్చి పని అయితే చేయలేడు. హలో కాకా, నమస్తే. ఎట్లుందరు? ఇప్పుడు ముచ్చట ఏంటంటే ముచ్చటే కాకా. నేను మీ chota pataka bada dhamaka. ఎట్లా అందరూ? నేను మాత్రం జబర్దస్త్ ఉన్నా కాకా. అయితే నేను ఈరోజు అయితే ఈ వీడియోలో మీ అందరి నుండి కొన్ని సంవత్సరాల నుండి అయితే నేను దాచిపెట్టింది అదైతే నేను మీ ముందైతే ఈరోజు చెప్పబోతున్నాను. ఈ వీడియో మొత్తం మీరు స్కిప్ చేయకుండా చూడండి. ఒక 5 నిమిషాలు మీ చోటా పటాకా కోసం మీరు కేటాయించలేరా కాకా? అదేంటిదంటే నేను ఇంత మంచి ఫేత్ రావడానికి కారణం నా ఫ్యామిలీ మెంబర్స్, ఇంకా నా ఫ్యామిలీ మీరందరూ chota pataka bada dhamaka ఫ్యామిలీ. అయితే మీరు నాకు ఇన్ని రోజుల నుండి సపోర్ట్ చేశారు. మీ అందరి సపోర్ట్ వల్ల నేను కొన్ని మూవీస్లలో, కొన్ని సీరియల్స్లలో, ఒక సాంగ్స్ వీడియోస్లలో అయితే నేను చేశాను కదా కాక. అయితే నేను ఫర్ the first time నాకు ఒక హెల్ప్ కావాలని అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాను. హెల్ప్ అంటే ఏదో మీకు డబ్బులు అడిగి నాకు డబ్బులు కావాలి, నాకు అది కావాలి, ఇది కావాలి అని అయితే అస్సలు కాదు. అదేంటిదంటే నా కోసం మీరు ఎవ్రీడే ఒక 5 మినిట్స్ నేను పోస్ట్ చేసే వీడియోని అయితే మీరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే నాకు కొంచెం రెవెన్యూ జనరేట్ అవుతుంది. ఆ రెవెన్యూ తోటి నేను ఏం చేస్తానో మీ అందరికీ కూడా చెప్తాను. అదేంటిదంటే నాకు నా స్టడీస్ పరంగా నాకు ఏమైనా కావాలన్నా కూడా నేను ఇప్పుడు అవన్నీ నాకు కావాల్సినవి నేను తీసుకోలేకపోతున్నాను. మీ అందరికీ ఒక డౌట్ రావచ్చు, మీ పేరెంట్స్ ఉన్నారు కదా, మీ పేరెంట్స్ కొనిస్తారు కదా అని. కాక ప్రపంచంలో ఏ ఒక్క ఫాదర్ కూడా ఇలాంటి పిచ్చి పని అయితే చేయలేడు. కానీ మా డాడీ నాకున్న ప్యాషన్కి నాకు ఏది అడ్డు రావద్దనైతే తన జాబ్ని అయితే వదిలేసిండు. ఎంతోమంది ఎన్ని మాటలు అన్నా కూడా నా ఒక్కడు ఎదుగుతున్నాడంటే 100 మంది కిందికి లాగేటోళ్ళే ఉంటారు. నేను అవన్నీ ఏం పట్టించుకోకుండా నేను మంచిగా వీడియోలు చేసుకుంటూ మీ అందరి సపోర్ట్తో అయితే నేను ఇక్కడ దాకా వచ్చాను. మీరు నాకు ఇలానే ఇంకా సపోర్ట్ చేయాలని అయితే నేను అనుకుంటున్నాను. నేను మీ అందరికీ చెప్పాను కదా. అండ్ ఈ వీడియో అయితే మా డాడీ వాళ్ళకి ఎవ్వరికి తెలియకుండా అయితే నేను వచ్చి అయితే షూట్ చేస్తున్నా. ఎందుకంటే మా డాడీ వాళ్ళు చూస్తే మళ్ళీ బాధపడతారు. అసలు అయితే ఈ వీడియో కూడా తీయనే ఇయ్యారు వీళ్ళు, మా మమ్మీ వాళ్ళు. కానీ ఇక మీ అందరి నుండి ఇన్ని రోజుల నుండి నేను దాచిపెట్టిన, ఇప్పటి నుండి దాచిపెట్టద్దు, ఏదైనా సరే చెప్పేయాలని అయితే నేను ఫిక్స్ అయిపోయినా కాక.
నా అంతటా నేనే ఒక ఛాలెంజ్ అనేది తీసుకున్నాను. అదేంటిదంటే 100 డేస్ కంటిన్యూస్లీ 100 వీడియోస్ రావాలి అన్నట్టు. మీరందరూ ప్రతి ఒక్క రోజు నా వ్లాగ్ని మిస్ అవ్వకుండా మీరు ఒక 5 మినిట్స్ నా వ్లాగ్ చూస్తే నాకు ఎంత సంతోషంగా ఉంటుంది తెలుసా. అలానే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నా వీడియో రాగానే మీరు మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అండ్ మీరందరూ నాకు మంచిగా సపోర్ట్ చేస్తారని అయితే నేను అనుకుంటున్నా. అండ్ మీరైతే నాకు మంచిగా సపోర్ట్ చేయాలి కాకా. నేను చిన్నవాడినైనా కూడా కాకా, నాకైతే నాకు అవసరానికి నాకు కావాలి, అరే నాకు ఇది నచ్చింది నేను ఇది కొనుక్కోవాలి అన్నప్పుడు నాకు అది కొనుక్కోవాలని అయితే ఉంటుంది కాక. మీకైతే నేను ఎటువంటి డబ్బులు అయితే అడగట్లేదు కదా. నా కోసం ఒక 5 మినిట్స్ కేటాయించి నా ఈ వ్లాగ్స్ని మీరు పూర్తిగా ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూసి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తారని అయితే నేను కోరుకుంటున్నాను కాక. మీరు ఒక థింగ్ అబ్జర్వ్ చేయవచ్చు, ప్రతి ఒక్క యూట్యూబర్ కొత్త స్టార్ట్ చేసిన వాళ్ళ నుండి పెద్దల దాకా మైక్ అయితే వాళ్ళ దగ్గర ఉంటుంది. ఇప్పటిదాకా నా దగ్గర ఒక చిన్న మైక్ కూడా లేదు. అంటే మీరు ఆలోచించండి, ఇన్ని సంవత్సరాల నుండి నేను వితౌట్ మైక్ చేస్తున్నా. మీరందరూ అనుకోవచ్చు, ఏ వీడు మైక్లు అన్ని ఘోరం ఘోరంగా వీడిది సెటప్ ఉంటుంది అనుకోవచ్చు. కానీ కాక నా మొబైల్లో ప్రాబ్లం ఉంది, నా హెల్త్ ఇష్యూస్ ఎక్కువ ఉంటాయి నాకు ఎక్కువ. నాకు ఈ రైనీ సీజన్ అవన్నీ అయితే నాకు అస్సలు పడవు. నాకు హెల్త్ ఇష్యూస్ ఈ మంత్లో మొత్తం ఉంటాయి. అండ్ నా మొబైల్ ఖరాబ్ అయిపోయింది. నాకు ఇప్పుడు ఒక మైక్ అవసరం ఉంది, నేను కొనుక్కుందాం అనుకుంటే లేవు. అందుకే నా ఈ 100 డేస్ ఛాలెంజ్ని నా 100 డేస్ ఛాలెంజ్ కాకుండా నేనైతే నా 100 డేస్ లైఫ్ స్టైల్ ఏంటిదో చూపించబోతున్నాను. అర్థమైందా? మీరందరూ నన్ను ఇలానే సపోర్ట్ చేస్తారని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను హెల్ప్ ఎందుకు అడుగుతున్నానంటే నా ఎడ్యుకేషన్ కోసం. అందుకే నేను మీ అందరికీ హెల్ప్ అడుగుతున్నాను కాక. హెల్ప్ అంటే మీకు నేను డబ్బులైతే అడగట్లేదు కదా. నా వీడియో చూసి మీరు నాకు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేస్తే అదే నాకు ఒక పెద్ద హెల్ప్ మీరు చేసేది, ఓకేనా? కాక నా ఈ 100 డేస్ ఛాలెంజ్లో అయితే ఈ వీడియో వచ్చేసి ఫస్ట్ వీడియో మన 100 డేస్ ఛాలెంజ్లో. ఇంకా 99 వీడియోస్తో నేను మీకు ఎంటర్టైన్ చేస్తూనే ఉంటాను. నేను ప్రతిరోజు స్కూల్కి వెళ్ళే ముందు ఒక వీడియో అనేది మార్నింగ్ 8 o'clock upload చేసి అయితే వెళ్తాను కాక. మీరందరూ నాకు మీ చిన్న తమ్ముడిలా కొడుకులా నాకు సపోర్ట్ చేస్తారని అయితే నేను కోరుకుంటున్నాను. అండ్ మీరు నాకు నేను ఎటువంటి కంటెంట్ వీడియోస్ చేయాలి. అరే ఈ ప్లేస్కి వెళ్ళి ఇది విజిట్ చేసి ఇక్కడ వీడియో తీసుకోట. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నారు. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చితే please do like, share and subscribe. Me family and ఫ్రెండ్స్కి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఈ వీడియో అనే కాదు, ప్రతి ఒక్క వీడియోని అయితే షేర్ చేయండి.